మనం చూస్తూ ఉంటే ఈరోజు న్యూస్ పేపర్లో కానీ ఛానల్స్లో కానీ food అడల్ట్రేషన్ గురించి రోజు వింటున్నాం, చూస్తున్నాం. food కల్తీ గురించి ఇంతకుముందు అప్పుడప్పుడు వినేవాళ్ళం, ఇప్పుడు రోజు వింటున్నాం. పెద్ద పెద్ద బ్రాండ్ హోటల్స్లో కానీ ఎవ్రీవేర్ వింటున్నాం. దీనికి కారణం ఎవరంటే తిలాపాపం తలా పిడికెడని చ అందరూ కారణమే. ఏదైతే ఈ food సప్లై చేస్తున్నారో ఆ hotels కానీ food ప్రిపేర్ చేసేవాళ్ళు కానీ వీళ్ళకి కారణం. అసలు ఏం తింటున్నామో, ఎందుకు తింటున్నామో, దానిలో ఏముందో తెలుసుకోకుండా తినేవాళ్ళు ఒక కారణం. అసలు ఇంత పబ్లిక్ హెల్త్ని డైరెక్ట్ ఇంపాక్ట్ చేసే ఈ food అడల్ట్రేషన్ ఎలా జరుగుతుంది, దీని మీద ఒక ప్రాపర్ స్టడీ చేయడం కానీ, ప్రాపర్ ఇన్వెస్టిగేషన్స్ కానీ, ప్రాపర్ చెక్కింగ్స్ కానీ చేయకపోవడం ప్రభుత్వాలు చేసే పాపం. వీటన్నిటితో పాటు food లిటరసీ లేకపోవడం ఒక పాపం. పిల్లలకి ఈ జనరేషన్ చూస్తే ఏం తింటున్నారనేది అసలు వాళ్ళకి నథింగ్. జస్ట్ దానికి ఒక మంచి షేప్ ఉండాలి, మంచి పేరు ఉండాలి, that's it. అసలు దానిలో ఏముంటుంది, దానివల్ల ఉపయోగం ఏముంది, శరీరానికి ఏమొస్తుంది అనేది అనవసరం. మీరు ఎనీ food ప్లేస్కి వెళ్ళి చూస్తే, లోపలికి వెళ్ళి చూస్తే, గవర్నమెంట్ ఏం చేయాలంటే ఎవరైనా సరే కన్జ్యూమర్, ఈ food కన్జ్యూమ్ చేసేవాళ్ళు వాళ్ళ కిచెన్ కానీ వాళ్ళ స్టోర్ కానీ విజిట్ చేసే, ఆన్ డిమాండ్ విజిట్ చేసే ఫ్రీడమ్ ఇవ్వాలి. అప్పుడేమవుతుంది, ఎనీ టైం వాళ్ళు చూస్తారు అనుకున్నప్పుడు డెఫినెట్గా వాళ్ళు కొంత కాన్షియస్గా ఉంటారు. తర్వాత ఏది పర్మిటబుల్ ఏది not permittable అనేది స్టాండర్డ్స్ డిస్ప్లే చేయాలి. ఇది ఎంతవరకు ఎంతవరకు ఏది వాడచ్చు అనేది. మీరు అజనోమోటో అనే కెమికల్ ప్రతి హోటల్లో ఉంటుంది. అదేం చేస్తుంది, మీ బ్రెయిన్ని ట్రిగ్గర్ చేస్తుంది. మీరేం తిన్నా చాలా బాగుందని మీరు అనుకునేలాగా చేస్తుంది. దాన్ని సింపుల్ భాషలో, వాడుక భాషలో చెప్పాలంటే టేస్టింగ్ సాల్ట్ అంటారు. సో ఇలాంటివి వాడడం వలన ఓవర్ ఏ పీరియడ్ బ్రెయిన్ ఫంక్షనింగే తేడా వచ్చేస్తుంది. అంటే మీ మైండ్ మ్యాపింగ్ చేస్తారు, మీకు ఒక డ్రగ్ అడిక్షన్ లాగా అయిపోతుంది. దాని దాని దుర్వ్యసనాలు మీ శరీరంలో అన్ని భాగాల మీద పడతాయి. మీ లివర్ మీద, మీ కిడ్నీ పైన, మీ బ్లడ్లో అన్ని పార్ట్స్లో దాని ఇంపాక్ట్స్ ఉంటాయి. దాంతోపాటుగా వాళ్ళు తయారు చేసేటటువంటి రకరకాల క్రీములు కావచ్చు, తయారు చేసేటువంటి రకరకాల ఎసెన్స్ కావచ్చు, ఫ్లేవర్స్ కావచ్చు, most of the flavours are artificial. ఎక్కడా కూడా ఇవి తయారు చేయడంలో మనకు మనకున్న ట్రెడిషనల్ ప్రాక్టీస్ని ఉపయోగించడం లేకుండా పోయింది దురదృష్టవశాత్తు. మనకి బీయింగ్ ఏ ట్రాపికల్ కంట్రీ ఎంత డైవర్సిటీ ఆఫ్ food ఉంది మనకి. కొన్ని వందలు వేల రకాలైనటువంటి ఆకుకూరలు, కాయగూరలు, స్పైసెస్, ఫార్ములాసు, ఎన్నో రకాల ప్రిపరేషన్ మెథడ్స్, ప్రాక్టీసెస్ ఉన్నాయి.
సో ఓవర్ ఏ పీరియడ్ ఇవన్నీ అంతరించిపోయి ఒక యూనివర్సల్ స్టాండర్డ్ లాగా ఓ బిర్యానీ, మాంసము, దాంతో ఉన్నటువంటి రకరకాల ఎసెన్స్తో కలిపినటువంటి కర్రీసు, ఇవన్నీ కలిపి మన ఫుడ్ అయిపోయింది. సో ఈ అడల్ట్రేషన్లో ఖచ్చితంగా ఈ హోటల్స్ కానీ ఫుడ్ సప్లై చేసేవాళ్ళు కానీ తీసుకుంటే అసలు ఎందుకు ఈ బిజినెస్ పెడుతున్నాం మనం అనేదానికి చాలామందికి అవగాహన లేదు. ఫుడ్ ఎందుకు మంచి ఫుడ్ సెంటర్ ఎందుకు పెట్టాలి? డబ్బుల కోసమే పెట్టాలా? డబ్బుల కోసం చాలా పనులు చేయాలి, చేయొచ్చు. కానీ ఫుడ్ పెట్టినప్పుడు వెరీ ప్యాషనేట్గా the best food ఇవ్వాలి. పబ్లిక్ హెల్త్ అనేది తన మోరల్ రెస్పాన్సిబిలిటీ అనే ఫీలింగ్ తోటి మంచి ఫుడ్ ఇవ్వాలి. దానికి కావాల్సినటువంటి ప్రాపర్ నాలెడ్జ్ ఉన్న చెఫ్స్ని రిక్రూట్ చేసుకోవాలి. తను ఏం సర్వ్ చేయబోతున్నాడో ఒక కాన్షియస్గా మెనూ ప్రిపేర్ చేసుకోవాలి. అంతేగాని ఆన్ డిమాండ్ ఏది అడిగితే అది అందంగా చేసి బిల్లు చేస్తే చాలు, మన హోటల్ సర్వైవ్ అయితే చాలు అనుకోవడానికి ఎక్కువ మంది చూస్తారు. దానికి కారణం ఏంటంటే ఇవాళ ఉన్న రెంటల్స్ కానీ దాదాపు మీరు ఏ ఏ హోటల్ తీసుకున్నా పది లక్షల నుంచి ఇరవై లక్షల రూపాయల రెంటల్ ఉంటుంది. పవర్ బిల్లు ఏసీ కానీ పవర్ బిల్లు కానీ దాదాపు నాలుగైదు లక్షల రూపాయలు ఉంటుంది. శాలరీస్ పదిహేను నుంచి ఇరవై లక్షల రూపాయలు ఉంటాయి నెలకి. మిస్లేనియసెస్ ఒక ఐదారు లక్షలు ఉంటాయి. ఇవన్నీ కలిపి నెలకి ముప్పై నలభై లక్షల రూపాయలు వస్తే దానికి బ్రేక్ ఈవెన్ వస్తుంది. అలాంటి పరిస్థితుల్లో వాళ్ళు మీకు అద్భుతమైన భోజనం పెట్టి మీకు చక్కగా సర్వ్ చేసి చేయరు. సో డెఫినెట్గా అంతే, ఎవరు దీనిలో ఈ బిజినెస్కి రావాలంటే ఆ కాన్షియస్నెస్, పబ్లిక్ రెస్పాన్సిబిలిటీ ఉన్నోళ్లే కొంచెం ఈ బిజినెస్ మీద ఫోకస్ చేస్తే బాగుంటుంది. Next consumers. Consumers food తింటున్నప్పుడు దానిలో ఏముంది, జనరల్గా మీరు ఏ ప్యాకెట్ మీద చూసినా దానిలో ఏమేమి ఉందో క్లియర్గా మెన్షన్ చేస్తారు. అసలు చాలామందికి అది చదివే అలవాటే లేదు. అసలు మీరు ఫుడ్ కన్జ్యూమ్ చేసేటప్పుడు చదవకుండా తింటున్నారంటే మీ అంతటా మీరే మీకు ఒక విలువ లేదని, మీ ప్రాణానికి విలువ లేదని డిక్లేర్ చేసినట్టు. ఎందుకంటే మీ ప్రాణం విలువైంది, మీ ఆరోగ్యం మీకు చాలా ఇంపార్టెంట్, మీ కుటుంబానికి మీ అవసరం ఉంది అనుకుంటే మీరు కాన్షియస్గా తీసుకుంటారు ఫుడ్. మీరేం తింటున్నారు, ఎందుకు తింటున్నారు, దానిలో ఏమున్నాయి, దాని ఇంపాక్ట్స్ ఏమున్నాయో మీకు తెలుస్తుంది. అలానే మీ పిల్లలు కూడా చూస్తే ఈ పిల్లల్ని అసలు వాడు ఏ ఆన్ డిమాండ్ వాళ్ళు ఏదో ఒకటి ఎవరో చెప్పారని డిమాండ్ చేయకుండా దానిలో ఏముందో తెలుసుకొని తింటాం. ఫుడ్లో కూడా రెస్టారెంట్లోకి వెళ్తే కూడా సలాడ్స్ తీసుకోవచ్చు, దాంట్లో కూడా మళ్ళీ మైనేజ్లు, క్రీములు ఇవన్నీ మళ్ళా చాలా ప్రమాదకరం. సహజంగా సలాడ్స్ చేసేవాళ్ళు కానీ, సహజంగా సూప్స్ చేసేవాళ్ళు కానీ ఇవన్నీ చాలా మంచిది. వాళ్ళు ఎప్పుడైతే పబ్లిక్ డిమాండ్ అనమాట, మీకు ఎప్పుడైతే కాన్షియస్నెస్ పెరుగుతుందో, మీరు పర్టికులర్గా ఇది కావాలని అడుగుతారో ఆటోమేటిక్గా వాడు దానికి తగినట్టుగా మారుతాడు. అందుకని ఈ ఫుడ్ కల్తీలో, ఫుడ్ అడల్ట్రేషన్లో ఖచ్చితంగా వినియోగదారుల అవేర్నెస్ లేకపోవడం కూడా ఒక కారణం. చాణక్యుడు ఏం చెప్తాడంటే, మీ ఆహారం ఎక్కడి నుంచి వస్తుందో తెలుసుకోకుండా తినడం అనేది చాలా ప్రమాదకరం అని చెబుతాడు. సో ఆ హోటల్కి వచ్చేటువంటి సరుకులు కావచ్చు, కూరగాయలు కావచ్చు, కెమికల్స్ కావచ్చు, ఎసెన్స్ కావచ్చు, ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఏ స్టేజ్లో ఉన్నాయి, వేటిని తీసుకొని ప్రిపేర్ చేస్తున్నారు, ఇది చాలా చాలా ఇంపార్టెంట్. అలానే ప్రభుత్వాలు కూడా ఎవరైనా ఒక ఫుడ్ ఇండస్ట్రీయో లేకపోతే ఒక హోటల్లో పెడదాం అనుకున్నప్పుడు ఓకే పెట్టేయండి మీకు లైసెన్స్ ఇచ్చామని కాకుండా ఎందుకు పెడదాం అనుకుంటున్నారు, ఎలాంటిది పెడదాం అనుకుంటున్నారు, సో దీనికి కావాల్సిన ప్రాపర్ లైసెన్స్ సిస్టమ్ ఎలా ఉంటుంది, ఎనీ టైం విజిటింగ్ ఎలా ఉంటుంది, అట్ the same time అక్కడ ఒక డిస్ప్లే బోర్డు పెట్టాలి. ఇది పబ్లిక్ ఎవరైనా సరే మా హోటలు మా కిచెన్ వచ్చి ఎనీ టైం చెక్ చేసుకోవచ్చు అనేది పెట్టాలి. ఆ పాసిబిలిటీ ఇవ్వాలి. మీరు ఎక్కడ చూసినా చాలా హోటల్లో entry restricted, only for staff, only for management ఇలా ఉంటుంది. అంటే కన్జ్యూమరు అది అక్కడ చూసుకోలేకపోతే ఇబ్బంది కదా. ఎప్పుడైతే వీళ్ళు కూడా చూస్తారు అనే ఇది ఉంటుందో డెఫినెట్గా కొంత కాన్షియస్గా చేస్తారు. ఒకవేళ సేఫ్టీ కానీ హెల్త్ ఇష్యూలో కానీ వాళ్ళు ఇవ్వలేకపోతే at least they have to display through a C C camera. ఒక వీడియోగ్రాఫిక్ డిస్ప్లే కనిపిస్తుంది అనుకోండి, యా ఓకే ఆ కిచెన్ ఎలా ఉంది, ఏం వాడుతున్నారు అనేది చూసుకునే అవకాశం ఉంటుంది. సో అందుకని గవర్నమెంట్ కూడా ఏంటంటే చేసేటప్పుడు కనీస అవగాహన ఉందా లేదా అని ఒక చిన్న ఇది. రోజు మూడు నాలుగు లక్షల రూపాయలు వ్యాపారం చేసి ఒక రెస్టారెంట్కి మీరు పర్మిషన్స్ ఇచ్చి మీ కోపం వచ్చినప్పుడు, పేపర్లో వచ్చినప్పుడు, టీవీలో వచ్చినప్పుడు ర్యాండమ్గా విజిట్ చేసే కన్నా దానికి తరోగా ఒక ఆఫీసర్ని పెట్టి ఎలా ఉంటుంది, అగైన్ అదొక బ్లాక్మెయిలింగ్ సిస్టమ్ ఉంటుంది. ఆ ఆఫీసర్ లంచాలు సంపాదించడం కోసం విజిట్ చేసి ఏదో ఒకటి ఎలాగో ఒకసారి చేసేలాగా ఉంటుంది. సో ఆ పరిస్థితి ఉండకూడదు కాబట్టి వీళ్ళందరూ ఈ ఫోకస్డ్గా కాన్షియస్గా ఉంటే మాత్రమే ఫుడ్ని మనం ఫుడ్ అడల్ట్రేషన్ కంట్రోల్ చేయగలం. వీటన్నిటికన్నా అసలు సోర్స్లోకి వెళితే అసలు రైతులు ఎలా పండిస్తున్నారు, ఎటువంటి కెమికల్స్ వాడుతున్నారు, సో ఆ కెమికల్స్ నుంచి వచ్చే రియాక్షన్స్ ఏంటి, వాటిల్లో బ్యాన్ చేయబడినవి ఎన్ని, ఎక్కడి నుంచి వస్తుంది సోర్స్ అనేది అదొకటి చాలా మేజరు ఇది. అలానే ఆ వచ్చిన వాటిని ఎట్లా క్లీన్ చేస్తున్నారు. మీకు ఒకవేళ కెమికల్ ప్రాక్టీసెస్లో కనుక వచ్చిన ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్ని సాల్ట్ వాటర్లో more than half half an hour dip చేసి దాన్ని తరోగా రెండు మూడు సార్లు కడిగితే కొంతవరకు ఆ రెసిడ్యూస్ని మేనేజ్ చేయొచ్చు. సో ఇలాంటి ఒక స్టాండర్డ్ ప్రాక్టీసెస్ చేసుకోవడం ద్వారా ఫుడ్ అడల్ట్రేషన్ కంట్రోల్ చేయొచ్చు.